హలో అండి అందరికీ, welcome back to my channel aruna1819.
ఈ
చిన్న చేపలు ఉన్నాయి కదండి, వీటిని మెత్తలు అంటారు. వీటితో పకోడీ వేసానండి, fishpakodi చేశానండి, చాలా బాగుంది. మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత చివరిలో ఈ మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా ఏం చేయాలంటే, ఈ చిన్న చేపలు ఉన్నాయి కదండి, వీటిని కత్తిపీట చాకు సహాయం లేకుండానే తల తోక కూడా చేతితో తీసేయచ్చండి. సైడ్ చిన్న చిన్న రెక్కలు ఉంటాయి, అవి కూడా తీసేసాను. ఉప్పు వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని వాటర్ వేసి వంపేసుకున్నట్లయితే చేప మీద ఉన్న పులుసంతా కూడా ఊడిపోతుందండి.
పసుపు
ఉప్పు వేసి కూడా శుభ్రంగా క్లీన్ చేసేసాను. మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, స్పూనున్నర కారం వేసిన తర్వాత ఒక స్పూను శనగపిండి, అదే స్పూన్ తో వరిపిండి, కార్న్ ఫ్లోర్ కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, వీడియో క్లిప్ మిస్ అయింది. కార్న్ ఫ్లోర్ ప్లేస్ లో మైదా అయినా వేసుకోవచ్చండి. గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం అన్ని చేపలకు పట్టేలాగా కలుపుకోవాలి. food కలర్ కూడా వేసుకోవచ్చండి, కాకపోతే నేను వేయలేదు. food కలర్ ఒక్కో రెసిపీకి వాడతాను కానండి, ఎక్కువ అవాయిడ్ చేస్తాను. చివరిగా ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకున్నానండి. ఇవన్నీ మొత్తం అన్ని కలిసేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని బాగా హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చేపలని ఒక్కొక్కటిగా వేసుకొని వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చేపలన్నిటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. మిగతావి కూడా ఇలాగే ఒక్కొక్కటిగా వేసుకుని వేయించేసుకున్నానండి. చివరిగా 2 పచ్చిమిర్చి చీల్చుకుని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేయించుకున్నాను. వీటన్నింటిని బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఈ మసాలాలు ఏంటో చెప్తానండి. సాల్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఇవన్నీ కూడా సమానంగా వేసుకుని కలుపుకున్నాను. ఏ ఫ్రై చేసినా సరే చివరిగా ఈ మసాలాని పైన చల్లుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ మసాలాని fishpakodi మీద వేసేసానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఏ ఫ్రై చేసినా సరే చివరిగా ఈ మసాలాలను వేసి పైన నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయ ముక్కలతో కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. ఈ పకోడీకి ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కే కాకుండా పక్కన డ్రింక్ కూడా ఉంటే చాలా బాగుంటుంది. బిర్యానీ అయినా, ఫ్రైడ్ రైస్ అయినా, పకోడీ అయినా, ఏ ఫ్రై అయినా సరే, శీతాకాలం, వర్షాకాలం, ఎండాకాలం, ఏ కాలమైనా సరే నాకైతే పక్కన డ్రింక్ ఉండాల్సిందే.
ఏనండి.
ఏదైనా పకోడీ ఫ్రై చేసినప్పుడు ఇలా నేను వేసిన మసాలా వేసినట్లయితే చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.